హుస్నాబాద్ పట్టణం మరియు హుస్నాబాద్ సర్కిల్ పరిధిలోని హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాల్లో గత కొంత కొద్ది రోజుల కాంచి కొన్ని నేరాలు, ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. వాటి దృష్ట్యా పోలీస్ శాఖ కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. దీనిలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో, అదేవిధంగా మండలాలలో పోలీస్ పెట్రోలింగ్ కూడా పెంచడం జరిగింది. ఈ బ్లూ కోట్ను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పాత నేరస్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు మొత్తం సేకరించి వాళ్ళ యొక్క మూవ్మెంట్ను అబ్జర్వ్ చేస్తున్నాం. వాళ్ళ మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఎవరైతే నేరాలకి పాల్పడడానికి అనుమానం అనుమానాస్పదంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ తిరుగుతున్నారో వాళ్ళ వాళ్ళ యొక్క వివరాలను మరి వాళ్ళ యొక్క అనుమానాస్పద మూవ్మెంట్ కూడా మా పోలీస్ శాఖకి ఇస్తే మేము వెంటనే వాళ్ళని కస్టడీ తీసుకుని విచారిస్తాం. మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రజలు తెలిసేది ఏంటంటే, మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైనా అనుమానాస్పదంగా రాత్రి కానీ పగలు కానీ కనబడితే వారి వివరాలు మాకు ఇవ్వండి. వాళ్ళ మీద మేము నిఘా ఉంచి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైనా మా వేరే బయట టూర్లకు కానీ ఎక్కువ ఎక్కువ రోజులు వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకో, చుట్టూ ఇంటి పక్కల వాళ్ళకన్నా తెలియజేసి వెళ్ళండి. లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా మేము ఊరు వెళ్తున్నాం, లాకేసి ఉంటుందని చెప్పేసి మా దృష్టి తీసుకొస్తే మా బ్లూ కోర్టులో కూడా ఆ ఏరియాలో పెట్రోలింగ్ పెట్టి ఆ ఇళ్ళపైన నిఘా పెడతాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రజలకు ఈ సందర్భంగా మేము కోరుకునేది అంటే సీసీ కెమెరాలు కూడా మేము అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. సీసీ కెమెరాలను కూడా మీరు ఇళ్లలో పెట్టుకోవడం వల్ల ఈ దొంగలను దొంగతనాలు కానీ ఇతర నేరాలను కూడా నివారించే దానిలో భాగస్వాములు అవుతారు. పోలీసులకు కూడా సహకరించే వారు అవుతారు. మీరు సీసీ కెమెరాలు పెట్టగానే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాటిని జియో ట్యాగింగ్ కూడా చేస్తాం పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి. సో మీకు ఫ్యూచర్లో కూడా మేము వాటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటాం. ఈ సీసీ కెమెరాల గురించి ఎవరికైనా నాలెడ్జ్ లేకున్నా, ఎట్లా పెట్టుకోవాలో తెలియకుండా మాకు కన్సల్ట్ చేస్తే మేము వాళ్ళకు ప్రాపర్గా గైడ్ చేసి సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో హుస్నాబాద్ పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా పెరగడం జరిగింది. జన సంచారము, రద్దీ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. ఫ్రైడే రోజు మార్కెట్ కూడా దానివల్ల కూడా ఎక్కువ రద్దీ అవుతుంది. ఆ రోడ్డు మీద ఉన్న షాప్ల వల్ల కూడా ఎక్కువ వెహికల్స్ అనేవి రోడ్డు మీదకి వచ్చేసి ప్రయాణికులకు, సామాన్య ప్రజలకు వాళ్ళ ఆటంకం కలుగుతూ ఉంది. దీని దృష్ట్యా మేము వ్యాపారస్తులను కానీ రోడ్డు మీద ఉన్న షాప్ వాళ్ళని కానీ అందరి మా పోలీస్ శాఖ తరఫున మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీ షాప్ల ముందు మీరు పార్కింగ్ కానీ వెహికల్స్ కానీ ప్రాపర్గా పెట్టుకుంటే, ఒక్కొక్కరు అట్నే అనుకొని అందరి షాప్ల ముందు ప్రాపర్గా వెహికల్ పార్కింగ్ పెట్టుకుంటే ప్రజలు సహకరించిన వారు అవుతారు, పోలీసులకు సహకరించిన వారు అవుతారు. ఈ చాలా ఇప్పటివరకు చాలా రోజుల నుంచి బ్లూ కోడ్ కానీ మా ఎస్ఐలు కానీ సిఐగా మేము కానీ రోడ్డు భద్రత అవేర్నెస్ కూడా మేము చాలాసార్లు కల్పించడం జరుగుతూ ఉంది. వెహికల్ పార్కింగ్లో విషయం కూడా ఎట్లాంటి ఇబ్బంది జరుగుతూ ఉంది అనేది కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అయినా కూడా చాలా మందిలో కొంత మార్పు కనబడడం లేదు. సో ఈ విధంగానైనా మేము మళ్ళీ ఈ మీడియా ద్వారా ప్రజలకు మేము కోరుకునేది ఏంటంటే, వ్యాపారస్తులను వివిధ రోడ్లపై ఉన్న షాప్ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసేది అంటే, ఇప్పటికైనా మీరు రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి హుస్నాబాద్ పట్టణంలో మీరు షాప్ వాళ్ళు కొంచెం పార్కింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్ అంతరాయం కలిగకుండా చూసుకుంటే ప్రజల యొక్క జీవన విధానాన్ని కూడా ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం అంటే ఈ మధ్య కాలంలో టెక్నాలజీ ఎక్కువ పెరిగింది కాబట్టి అంతకుముందు దొంగతనాలు ఇళ్లలో జరిగేది ఎక్కువ. ఇప్పుడు టెక్నాలజీ ద్వారా మనం యూజ్ చేసే బ్యాంక్ అకౌంట్ల నుంచి ఫ్రాడ్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో దీనిలో భాగంగా సైబర్ నేరాలను అరికట్టడం కోసం ప్రతి పొజిషన్ సైబర్ వారియర్స్ని కూడా నియమించడం జరిగింది. సో మా ఎస్ఐలు కానీ మేము కానీ సైబర్ క్రైమ్ గురించి ప్రజలకు ఎప్పటికప్పుడు అప్ర అప్రమత్తం చేయడం జరుగుతుంది. గౌరవ సిద్దిపేట కమిషనర్ గారు, కమిషనర్ మేడం గారు కూడా ఎప్పటికీ జరుగుతున్న కొత్త కొత్త అవేర్నెస్ అఫెన్స్లు ఏం జరుగుతున్నాయి, ఇట్లా నేరాలు ఏం జరుగుతున్నాయో వాటి గురించి ఎప్పటికప్పటికి ప్రజలకు అప్రమత్తం చేసుకుని చైతన్యం చేసే విధంగా మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి మీటింగ్ కండక్ట్ చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా నేరాల యొక్క ఏ విధంగా నేరాలు జరుగుతాయి అనేది ఎప్పటికీ పత్రికాముఖంగా కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇకైనా మేము ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఉచితంగా ఏది మనకు రాదు, ఎవరు ఉచితమైన డబ్బులు ఇవ్వరు. మనకు ఫ్రీగా డబ్బులు కానీ లాటరీస్ కానీ ఎట్టి బస్సులో రావు. కొంతమంది మనం అప్లై చేయకుండా లాటరీ వచ్చిందని చెప్పేసి, మనం ఏ ఏదైనా వ్యాపారం చేయకుండా కూడా అందులో మీకు లాటరీ జరిగిందని, అందులో మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి, మనం బ్యాంక్కి వెళ్ళకుండా మీ బ్యాంకులో లక్ష డిపాజిట్ చేస్తామని, కోట్లు డిపాజిట్ చేస్తామని చెప్పేసి ప్రజలను మభ్య పెట్టే విధంగా సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి వాళ్ళను వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్, వాళ్ళ ఓటీపీలు అవన్నీ అడుగుతూ ఉన్నారు. దయచేసి ఓటీపీస్ బ్యాంక్స్ కానీ ఎవ్వరు కానీ అడగరు. మీ ఓటీపీ, మీ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి సో ఎవ్వరు ఎట్లాంటి కాల్ చేసినా సైబర్ నేరస్తులు మీరు ఎట్టి దానికి స్పందించకండి. కన్సర్న్ పోలీస్ స్టేషన్ మాకు తెలియజేయండి. ఆ నెంబర్ ఇచ్చడం వాళ్ళని ట్రాక్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సో అట్లాంటి సైబర్ క్రైమ్ గురించి ఏమైనా జరిగినట్లయితే మీ నోటీస్కి వస్తే one nine three zero one nine three జీరోకు వెంటనే కంప్లైంట్ చేయండి. జస్ట్ వన్ అవర్లో మీరు కంప్లైంట్ చేయగానే వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఎవరైనా పోయిన అమౌంట్ను కూడా హోల్డ్ పెట్టే ఛాన్సెస్ ఉంది. కావున ప్రజలు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.